ప్రభుత్వ చేతగానతనాన్ని కప్పిపుచ్చుకుంటూ కమిషన్ల పేరుతో కాంగ్రెస్ డ్రామాలు ఆడుతోంది అన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పత్తి విత్తనాల బ్లాక్ దందాలో ఒక మంత్రి పాత్ర కూడా ఉందని ఆరోపించారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆరు నెలలైనా ఇచ్చిన హామీల్ని అమలు చేయడం లేదని ఆరోపించారు మాజీ మంత్రి రెడ్డి గత ప్రభుత్వంపై నిందల వేస్తూ పప్పం గడుపుకుంటున్నారని ప్రభుత్వ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకుంటూ కమిషన్ల పేరుతో డ్రామాలు ప్రభుత్వం ఈ విషయంలో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఇస్తోందని ఆరోపించారు ఎన్ని కమిషన్లు వేసినా తమకు అభ్యంతరం లేదని స్పష్టం చేస్తూ పత్తి విత్తనాల కొరతలో ప్రభుత్వ పెద్దల పాత్ర ఉందని పత్తి విత్తనాల బ్లాక్ దందాలో మంత్రి పాత్ర ఉందని ఆరోపించారు ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు హస్తం బ్లాక్ చేసి సమాచారం సమాచారం సంబంధం ఉంది అని వచ్చింది ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత హామీల అమలుపై ప్రజలు నిలదీస్తారనే కారణంగానే ఈ రకమైన లీకులతో డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారాయణ కాంగ్రెస్ పసలేని ఆరోపణలన్నీ వరుసగా తేలిపోతున్నాయన్న జగదీష్ రెడ్డి కాళేశ్వరంలో నీళ్లు నిల్వ చేసి పంటలకు ఇవ్వకుండా తప్పు చేస్తున్నారన్న గత నాలుగు నెలలుగా సమయం వృధా చేసి ఇప్పుడు హడావుడి చేస్తున్నారని మండిపడ్డారాయణ కాంగ్రెస్ ప్రభుత్వం కారణంగా పదేళ్ల క్రితం ఉన్న దుస్థితి మళ్లీ దాపురించిందని ప్రభుత్వం చేతగాని తనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని తెలిపారు